ఇక్కడ నవీన్ గారు పత్తికి అప్సా ఎయిటీన్ స్ప్రే చేస్తున్నాడు. వేరే పురుగు మందులో కలిపి వాడుతున్నాడు, పత్తికి స్ప్రే చేస్తున్నాడు. ఇది వాడడం వల్ల రిజల్ట్ ఏమంటే ఆకును పట్టుకొని ఉంటుంది మందు. ఆకు కూడా ఇట్లా షైనింగ్గా అవపడుతుంది, ఇట్లా మెరుస్తున్నట్టుగా అవపడుతుంది. అంటే ఆకు మీద పట్టుకొని ఉంటుంది అన్నట్టు మందు. నవీన్ గారు వాడుతున్నారు, పురుగు మందులో కలిపి వాడుతున్నారు అప్సా ఎయిటీన్. చూడండి ఆకు ఎలా మెరుస్తుందో. ఈ మందు ఏమిటంటే వాళ్ళు కలిపే పురుగు మందు ఆకు పట్టుకొని వాన కొట్టినా ఎండ కొట్టినా ఆ చెట్టుకు యూజ్ అయ్యే విధంగా పనిచేస్తుంది. అప్సా ఎయిటీన్ వాడడం వల్ల గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది, గ్రీన్నెస్ వస్తుంది. దీన్ని మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ ఆ రైతుతో కలిపి మళ్ళీ వీడియో చేస్తాం.